Power star Pawan Kalyan ప్రధాన పాత్రలో నటిస్తున్న పీరియాడికల్ యాక్షన్ డ్రామా హరిహర వీరమల్లు ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు రానుంది. గత కొన్ని నెలలుగా షూటింగ్ ఆలస్యం, పొలిటికల్ కమిట్మెంట్స్ వల్ల వెనక్కి తగ్గిన ఈ సినిమా తాజాగా ట్రైలర్ రిలీజ్ డేట్ను ప్రకటించింది. సినిమా యూనిట్ వెల్లడి ప్రకారం జూలై మూడున ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు ట్రైలర్ను విడుదల చేయనున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, సాంగ్స్కి మంచి స్పందన లభించిన నేపథ్యంలో ట్రైలర్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్కు జోడీగా నిధి అగర్వాల్ నటిస్తుండగా బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ కీలక పాత్రలో కనిపించనున్నారు. చిత్రాన్ని క్రిష్ దర్శకత్వ పర్యవేక్షణలో జ్యోతి కృష్ణ తెరకెక్కిస్తున్నారు. తాజాగా చిత్ర బృందం షేర్ చేసిన వీడియోలో పవన్ కళ్యాణ్ ట్రైలర్ను వీక్షిస్తున్న దృశ్యాలు కనిపించాయి. చివరిలో ఆయన దర్శకుణ్ణి హత్తుకొని చాలా కష్టపడ్డావు అంటూ ప్రత్యేకంగా అభినందించడం ఫ్యాన్స్ను ఎమోషనల్ చేసింది. ఇప్పటికే రాజకీయంగా పూర్తి బిజీగా ఉన్నప్పటికీ సినిమా పట్ల పవన్ చూపిస్తున్న కమిట్మెంట్ చూసి అభిమానులు ఖుషి అవుతున్నారు. ఈ ట్రైలర్తో సినిమాపై ఆసక్తి మరింత పెరిగే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు.